హాయ్ అండి, welcome to Meghana creations. Last వీడియోలో కస్టమైజేషన్ కోసం వచ్చిన శారీ కటింగ్ అది వీడియో పెట్టాను కదండి. ఫైనల్ లుక్ అండి ఇది డ్రెస్ది. చూసారా, హ్యాండ్స్కి లైనింగ్ వద్దని చెప్పారు, అందుకనే నేను అలా స్టిచ్ చేశాను ట్రాన్స్పరెంట్గా. పైన బాడీ పార్ట్ కొంచెం లెంత్ తక్కువే పెట్టమన్నారు. టోటల్గా ఇలా ఉంది. అది తక్కువ ఫ్యాబ్రిక్ అని చెప్పాను కదా, అందుకే గేరా అయితే ఎక్కువ రాలేదు. కింద లెగ్గింగ్తో పేరప్ చేస్తారంట. బాగానే అనిపించింది. మీరు ఎప్పుడైనా ఎలాంటి ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవాలంటే మొత్తం ఓవరాల్గా శారీ ఒకలా ఉన్నదే స్టిచ్ చేయించుకోండి. అంతేగాని ఇలా హాఫ్ అండ్ హాఫ్ శారీస్తో ఏంటంటే మామూలుగా కుచ్చి పెట్టుకుంటాం కదా, అలా అయితే పర్వాలేదు, కానీ ఇలా ఎక్కువ గేరా రాదు అసలు. కింద పీకో చేశాను నేను దీనికి. ఫైనల్గా డ్రెస్ ఇలా ఉంది, కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఆ నెట్ ఫ్యాబ్రిక్ అది కొంచెం లుక్ అయితే బాగానే ఉంది, కానీ గేరా ఎక్కువ రాలేదు అంతే. అంతేనండి ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అంతేనండి ఇంక ఈ వీడియో. ఉంటాను, బాయ్.